నెక్స్ట్ ఇయర్ సంక్రాంతి రేస్లోకి మరో హీరో కూడా వచ్చేస్తున్నాడా? సంక్రాంతికి వచ్చి తీరాల్సిందే అన్నట్లుగా మేకర్స్ టైటిల్ ఫిక్స్ చేశారా? గతంలో ఓసారి డబల్ ఫోర్స్ చేసి చేతులు కాల్చుకున్న స్టార్ మరోసారి ఆ సాహసం చేయబోతున్నాడా? సంక్రాంతి స్లాట్ టైట్ ఉందని తెలిసి కూడా రిస్క్ చేస్తున్న హీరో ఎవరు? రెండు వేల ఇరవై ఏడు సంక్రాంతికి ఎప్పటి నుండే నువ్వా నేనా అన్నట్టుగా ఫైట్ మొదలయ్యింది. ఏడాదికి ముందుగానే ఒక్కొక్కరుగా పొంగల్ స్లాట్ బుక్ చేసుకుంటున్నారు. ఇప్పటికే అఫీషియల్గా అనౌన్స్ చేశారు నాగార్జున, Anil Ravipudi, శర్వానంద్, తేజ సజ్జా. ఇక చిరంజీవి, బాలకృష్ణ, Pawan Kalyan కూడా రెడీనే అంటున్నారు. ఇంతలో నితిన్ కూడా ఈ టఫ్ కాంపిటీషన్లోకి హెడ్ పెట్టబోతున్నాడట. అయితే విఐ ఆనంద్ మూవీతో కాదంట, కొత్త ప్రాజెక్ట్తోనని సమాచారం. వరుస డిజాస్టర్తో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్న నితిన్ ఎల్లమ్మ స్వారీ లాంటి క్రేజీ ప్రాజెక్ట్ వదులుకుని ఇప్పుడు విఐ ఆనంద్ దర్శకత్వంలో ఓ మూవీకి కమిట్ అయ్యాడు. తాజాగా అఫీషియల్ అనౌన్స్ వచ్చేసింది. ఇందులో నితిన్ డ్యూయల్ రోల్లో చేయబోతున్నాడట. గతంలో అల్లరి బుల్లోడ్లో డబల్ ఫోర్స్ చేశాడు, కానీ ఫలితం డిజాస్టర్. మళ్ళీ ఇన్నాళ్లకు డ్యూయల్ క్యారెక్టర్ చేయబోతున్నాడు అన్నది బజ్. ఇదే కాదు, నెక్స్ట్ సంక్రాంతికి టార్గెట్ చేస్తూ సరికొత్త మూవీతో రాబోతున్నాడు. తొలి మూవీ అయితే హిట్ అందుకున్న ఆచికే మణిపుత్ర దర్శకత్వంలో ఓ మూవీని కమిట్ అయ్యాడు నితిన్. దీనికి సంక్రాంతి శుభాకాంక్షలు అనే టైటిల్ ఫిక్స్ అయినట్లు సమాచారం. నెక్స్ట్ ఇయర్ పొంగల్కి మూవీ వచ్చేలా లాక్ చేసుకున్నారట. ఓన్ ప్రొడక్షన్ హౌస్ శ్రేష్ఠ మూవీస్లో ఈ సినిమా ఉండబోతుందంట. మొత్తానికి రెండు వేల ఇరవై ఏడు సంక్రాంతికి స్టార్ హీరోల మధ్య క్లాష్ ఓ లెవెల్లో ఉండేటట్లుగా కనిపిస్తోంది. చూడాలి ఆ టైంకి ఎన్ని జాయిన్ అవుతాయో, ఎన్ని వస్తాయో, ఎన్ని జారుకుంటాయో.